Hello viewers, welcome back to our channel Koti Mee Seva. So ఫైనల్గా Obmms నుంచి బీసీఓసీ కార్పొరేషన్ల యొక్క లోన్స్ యొక్క టైమ్స్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు రీసెంట్గా ఈ రోజు నుంచి మనకి S C corporation, S T corporation loans అయితే స్టార్ట్ అవబోతున్నాయి అండ్ నెక్స్ట్ మంత్ వరకు ఉన్నాయని చెప్పేసి ఒక న్యూస్ వాట్సాప్లో బాగానే హల్చల్ అయితే అయిందనమాట. అయితే అది వాట్సాప్లో వచ్చిన న్యూస్ ఫేకా రియల్ అనే విషయం పక్కన పెడితే అసలు వెబ్సైట్లో నిజంగా వచ్చాయా రాలేదా, ఒకవేళ వస్తే ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనే దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ప్రీవియస్గా మనం B C corporation, O C corporation loans release అయినప్పుడు వాటికి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో step by step process videos చేయడం జరిగింది. అదే తరహాలో ఈ ఎస్సీ ఎస్టీ దానికి కూడా ఎలా అప్లై చేసుకోవాలో నేను రిలీజ్ అయిన వెంటనే ఒక వీడియో అయితే పెడతాను అనమాట, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్తో. అయితే ప్రజెంట్ ఇప్పుడు మనం ఏంటంటే అసలు వచ్చాయా రాలేదా, వచ్చాయా లేదా అని చెప్పేసి మనం అఫీషియల్గా ఎలా తెలుసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే Subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. సో Website Link డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను నేను. అది ఓపెన్ చేయగానే మీకు ఈ విధంగా కనబడుతుంది అనమాట, ఏపీ Obmms అని చెప్పేసి. జనరల్గా ఓసీ వాళ్ళు బీసీ వాళ్ళు అప్లై చేస్తున్న వెబ్సైట్ ఇది, అన్నీ కూడా ఒకటే వెబ్సైట్ అనమాట. సో ఈ వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు కింద ఇలా స్క్రాల్ చేస్తూ వెళ్తే ఇక్కడ మీకు ఇక్కడ కార్పొరేషన్లు అన్నీ చూపిస్తారు. B C corporation, S T corporation, S C corporation, minority corporation అంటే ముస్లిమ్స్ అనమాట, ఈబీసీ రిలేటెడ్ కార్పొరేషన్ అంటే బ్రాహ్మిన్స్, వైశ్యాసు, రెడ్డీస్ వీళ్ళందరూ కమ్మాస్ ఇందులో ఉంటారు, అండ్ కాపు కార్పొరేషన్ అని చెప్పేసి ఉంటాయి అనమాట. సో ఇక్కడ మీరు చూస్తే బీసీ కార్పొరేషన్ మీద క్లిక్ చేయగానే మనకి about, schemes, eligibility, how to apply etcetera ఇవన్నీ కనబడుతున్నాయి. అదేవిధంగా కాపు కార్పొరేషన్లో కూడా ఉన్నాయి, ఈబీసీలో కూడా ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ మెన్షన్ చేస్తే మీకు ఎస్సీకి అండ్ ఎస్టీకి, అదేవిధంగా మైనార్టీ కార్పొరేషన్ కూడా ఇక్కడ మనకి క్లిక్ చేస్తే వీళ్ళు మనకి కమింగ్ సూన్ అని చెప్పేసి ఇచ్చారు. ఇంకా ఎలాంటి అప్డేట్స్ లేవన్నమాట. అంటే దాని మీనింగ్ ఏంటంటే మనకి ఇంకా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కార్పొరేషన్ యొక్క లోన్స్ అనేవి రిలీజ్ కాలేదు అని చెప్పేసి క్లియర్ కట్గా ఇక్కడ అర్థమవుతుంది. ఇదొక మెథడ్ అనమాట. ఇంకొక మెథడ్ కూడా ఉంది, ఫర్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. జనరల్గా ఇది మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం ఈ ఆప్షన్ని. సో ఇది క్లిక్ చేయగానే ఇక్కడ మీరు డైరెక్ట్గా క్యాస్ట్ దగ్గరికి వస్తే ఇక్కడే కనబడుతుంది మనకి B C A, B C B, B C D, B C E, O C అని చెప్పేసి. అంటే బీసీలో ఉన్న నాలుగు కేటగిరీ వాళ్ళు, ఓసీ కేటగిరీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అని చెప్పేసి అనమాట. ఒకవేళ ఎప్పుడైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా లోన్స్ అప్లికేషన్స్ ఓపెన్ అవుతాయో అప్పుడు ఆటోమేటిక్గా ఇవి పోయి కేవలం ఎస్సీ ఎస్టీ ఉంటుంది, లేదా వీటితో పాటుగా ఎస్సీ ఎస్టీ అని చెప్పేసి ఇస్తారనమాట. సో that దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మనకి ఇంకా ప్రస్తుతానికి ఎలాంటి అప్డేట్ లేదు, ఇంకా రిలీజ్ కాలేదు. ఇన్ కేసు వచ్చిన వెంటనే మీకు తెలియాలి అంటే మన ఛానల్లో ఖచ్చితంగా how to apply video ఉంటుందన్నమాట. సో లాస్ట్ టైం మనం పెట్టిన వీడియో కూడా మీరు బాగానే ఆదరించి almost thirty four K views అయితే ఇచ్చారనమాట. అండ్ అదేవిధంగా మీరు ఇంకా సపోర్ట్ చేస్తూ ఈ వీడియోను కూడా మీరు లైక్ చేసి అండ్ షేర్ చేస్తే కనుక ఖచ్చితంగా మనం how to apply video చేద్దాం. దాంతోపాటుగా ఎస్సీ కార్పొరేషన్లో, ఎస్టీ కార్పొరేషన్లో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, వాటికి ఎంత లోన్ వరకు ప్రాఫిట్ వస్తుంది, ఎంత సబ్సిడీ వరకు కట్ అవుతుంది, ఇలా ప్రతి ఒక్క డీటెయిల్స్ పైన మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. వాట్సాప్ గ్రూప్ అయితే ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, మీరు అక్కడ జాయిన్ అవ్వండి, మనం అక్కడ చూసుకుందాం. Thanks for this watching.